మూసీ నది అటుపక్కకు ఇటుపక్కకు ఒక 300 మీటర్లు బఫర్ జోన్గా ఇండికేట్ చేసి కొన్ని వందల ఎకరాల భూములు గుంజుకొని ఇవాళ పెద్ద పెద్ద కంపెనీలకు కట్టబెట్టి వేల కోట్ల రూపాయలు దండుకొని అధిష్టానానికి డబ్బు సంచులు పంపి పదవిని కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది తప్ప మూసీ నది పక్క ఉన్న పేరు మీద ఈ రేవంత్ రెడ్డికి విశ్వాసం లేదు, నమ్మకం లేదని చెప్పి ఇప్పటికే అర్థమైపోయింది. తులం బంగారం రాలే, పెళ్లి పందిరిలో 2500 రూపాయలు రాలే, ఆటో డ్రైవర్ 12,000 రూపాయలు రాలే. ఇట్లా చెప్పుకుంటూ పోతే 6 గ్యారంటీలు, 66 హామీలు, 400 పైచిలకు పనుల మీద హామీలు ఇచ్చిండు. ఆనాడే మేము చెప్పినాం ఇది అమలేటి కాదు, ఇది మోసం మాత్రమని చెప్తే అర్థం కాలే. వాళ్ళు చెప్పిన మాట ప్రకారంగానే నెలకు 6,400 కోట్ల రూపాయలు వడ్డీ పేట అసలు పేట కడుతున్నా అని చెప్పి లెక్కలు చెప్పిండు. ఇవాళ ఆయన లెక్కల ప్రకారంగానే చిప్ప చేతికి ఇచ్చిండు తప్ప ఏ ఒక్క హామీ కూడా అమలు చేయగల దమ్ము లేదు. మాటలతో, మీడియా మేనేజ్మెంట్తో, అబద్ధ ప్రచారాలతో బుకాయించే ప్రయత్నం తప్ప ఈ ప్రభుత్వం చేయగలిగిందేం లేదు. కాబట్టి బాధ్యత కలిగిన ప్రతిపక్ష పార్టీగా ఈ ప్రభుత్వం మెడలు వంచిచ్చి హామీలు అమలయ్యేంత వరకు ప్రజాప్రతినిధులుగా, పార్టీ నాయకులుగా తెలంగాణ ప్రజల వెంట ఉండి పోరాటాల్లో ప్రత్యేకంగా పాల్గొంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.